శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు తెలుసుకుంటాం. ఈ శ్లోకము 15వ శ్లోకము. ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటంటే వాక్శుద్ధి, ఎనలేని జ్ఞాపకశక్తి, అపరిమితమైన జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఈ శ్లోక పారాయణం వల్ల సూక్ష్మ గ్రహణ శక్తి కూడా పెరుగుతుంది. ప్రతి విషయాన్ని కూడా చాలా తొందరగా గ్రహించగలిగే తత్వాన్ని ఈ శ్లోక పారాయణం వల్ల పొందుతారు. ఎవరైతే వారి సంతానం విద్యలో అభివృద్ధి చెందడం లేదో, జ్ఞాపకశక్తి ఉండటం లేదో అలాంటి వారంతా కూడా, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, కాలేజ్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, జ్ఞాపకశక్తి లేదనుకునే వాళ్ళంతా కూడా ఈ శ్లోకాన్ని కొన్ని రోజులుగా పారాయణం చేయడం ద్వారా వారికి విపరీతమైన జ్ఞాపకశక్తి పెరుగుతుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం కల్పిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 15వ శ్లోకం. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురిణాః ఫణితయః.
ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, అమ్మా ఓ జగజ్జనని, శరత్కాలపు వెన్నెల వలె ఉన్న తెల్లని కాంతులతో చంద్రుని అలంకరించుకున్న జటాజూటముతో వరదముద్ర, అభయముద్ర, స్ఫటిక జపమాల పుస్తకంలో చేతిలో ధరించిన జగజ్జనని అమ్మా శారదాదేవి, నీ రూపం ఒక్కమారు చూసి నమస్కరించిన సత్పురుషులకు తేనెతో, పాలతో, ద్రాక్షతో పోలిన మధురవాక్కులు ఎలా లభించకుండా ఉంటాయి అనేది ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. శారదాదేవి ధ్యానం వలన చక్కని వాక్శుద్ధి లభిస్తుందని ఈ శ్లోకంలోని అంతరార్థము. ఇందులో జపించదగిన లలిత సహస్రనామంలోని నామాలు సరస్వతి, శాస్త్రమయి, వాగ్వాదిని ఉన్నాయి. ఈ శ్లోకము సర్వ శుక్లా సరస్వతి స్వరూప ధ్యాన మహిమ కలిగిన శ్లోకము. ఈ శ్లోకంలో కేవలం సత్వగుణ ప్రధానోపాసన శక్తి కలిగి ఉందని గ్రహించాలి. ఇది వాగ్దాటి యొక్క శక్తిని పెంచే శ్లోకము. ఈ శ్లోకాన్నే మహాకవి కాళిదాసు తన అమ్మవారిని ఆరాధించి కవిత్వంలో రాణించగలిగాడు. కవిత్వంలో మంచి పండితుడయ్యాడు.
ముఖ్యంగా జగదంబ కటాక్షం పొందిన వారు మృదు మధుర రీతిలో మాట్లాడు శక్తిని, కవితా శక్తిని, ఉపన్యాస శక్తిని తప్పక పొందగలరని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు అద్భుతంగా వివరించారు. ఈ కవితా మాధుర్యం ఏ ఏ పదార్థాల్లో నిక్షిప్తమై ఉందో చెప్తూ శంకరుల వారు అట్టి తీయనైన కవిత్వం కవికి అబ్బాలంటే అంబ కరుణ ఉండాలని ఖచ్చితంగా సెలవిచ్చారు. అయితే అంబ దయామయి, అల్ప సంతోషి, పైన చెప్పబడిన రూపంలో దర్శించుకొని ఒక్కసారి నమస్కరించిన మహత్వ కవిత్వ పటుత్వ సంపదలను అనుగ్రహిస్తుంది అమ్మ. ఒక్కసారైనా నీకు మొక్కని వారికి కవిత్వం ఎట్లా సిద్ధిస్తుందని ప్రశ్నిస్తున్నారు శంకర్ల వారు. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నిష్టగా షోడశోపచార పూజలతో 40 రోజుల పాటు పూజించాలి. పై శ్లోకాన్ని 1000 పర్యాయాలు జపించాలి ప్రతిరోజు. నైవేద్యంగా తేనె, అరటిపళ్ళు, చక్కెర, చెరుకు పానకం ప్రతిరోజు ప్రసాదంగా సమర్పించాలి. ఒకవేళ గురుపదేశంతో ఈ శ్లోకంలోని బీజాక్షరాలను ఎవరైనా ధ్యానించాలనుకుంటే వాటిని యంత్రరూపకంగా తయారు చేసుకొని 40 రోజుల పాటు పూజించి ప్రతిరోజు 1000 సార్లు చొప్పున జపించి అలాగే పైన చెప్పిన ప్రసాదాలన్నీ సమర్పించాలి. తర్వాత ఆ యంత్రాన్ని తను శరీరంపై ధరించాలి. దీనివల్ల ఏ వ్యక్తి అయితే ఈ నిష్ఠతో ఈ ఉపాసన చేస్తారో వారికి వాక్శుద్ధి, కవిత్వం మీద పట్టు, అమోఘ జ్ఞాపకశక్తి, గ్రహింపు శక్తి అన్నీ లభిస్తాయి అమ్మ దయ వల్ల. ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చెప్పేది ఏంటంటే, ఎవరైతే జ్ఞాపకశక్తి లేదనుకుంటున్నారో, చదివింది జ్ఞాపకం ఉండడం లేదనుకుంటున్నారో వారంతా కూడా ఈ శ్లోకాన్ని రోజుకు 11 సార్లు చొప్పున పారాయణం చేస్తూ విద్యను అభ్యసిస్తే వారికి విపరీతమైన జ్ఞాపకశక్తి పెరిగి చదివిందంతా మంచిగా జ్ఞాపకం ఉండి విద్యలో రాణిస్తారు. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం కనిపిస్తుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.